రేపు కేంద్ర కేబినెట్ భేటీ జరగబోతుందట. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి కేంద్ర కేబినెట్ భేటీ జరగబోతోంది. ప్రత్యేక సమావేశాలకు ప్రతిపక్షాలు డిమాండ్ నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యత. సో ప్రత్యేక సమావేశం ప్రతిపక్షాలు అన్నీ అడుగుతున్నాయి, అసలు ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందని అడుగుతున్నాయి. సో మనే మనమే చాలా కోల్పోయినామట, లేకపోతే పాకిస్తాన్ ఎంత కోల్పోయింది, రకరకాల భిన్న వాదనలు భిన్న అభిప్రాయాలు వినబడుతున్న నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షాలు అన్నీ కూడా అన్ని ప్రతిపక్షాలు కూడా మిత్రపక్షాలు కూడా పట్టుబడుతున్నాయి ఈ ఆపరేషన్ సింధూర్ మీద చర్చ జరగాలని. సో ముందుగా వీళ్ళు కేబినెట్ భేటీలో చర్చించుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలకు అందరూ కూడా అవకాశం కల్పించి వాళ్ళతో ఒక భేటీ అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే రేపైతే ఫస్ట్ కేంద్ర కేబినెట్ సంబంధించిన భేటీ అయితే జరగబోతోంది. దీంట్లో ఏమైనా కీలక అంశాలు ఉన్నాయా చూద్దాం దన్నదన్న. తర్వాత రైతు భరోసా, మన రైతు మన భూభారతికి సంబంధించిన అంశం ఉంది, దాన్ని దాని గురించి మాట్లాడాం. అయ్యో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మంత్రిమండలి సమావేశం జరగనుంది. పహల్గాం దాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అనంతరం ఇదే తొలి భేటీ కావడం గమనార్హం. ఈ భేటీలో పలు అంశాలపై డిస్కషన్ చేయనున్నట్లు తెలుస్తోంది. కేంద్ర మంత్రులకు ఆపరేషన్ సింధూర్పై వివరణాత్మక సమాధానం ఇవ్వనట్లు సమాచారం. అలాగే మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా పలు కార్యక్రమాలను కూడా నిర్వహించేందుకు చర్చించనున్నట్టు సన్నిహిత వర్గాలు తెలిపాయి. అయితే ఆపరేషన్ సింధూర్పై చర్చించడానికి ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రధాన ప్రాధాన్యత సంతరించుకుంది. నిజంగా ప్రత్యేక పార్లమెంట్ నిర్వహించడంలో తప్పేముంది? తప్పలేదు.